నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ధర్మం జీవన విధానం. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి అలాగే ప్రతి పనికి కూడా ఒక ధర్మం ఉంటూ ఉంటుంది. ఆ ధర్మాన్ని నిర్వర్తించే క్రమంలో ప్రతి ఒక్కరికి సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ anantha lakshmi గారు. వారితో మాట్లాడదాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్తే అమ్మా.
అమ్మ మొదటి ఉత్తరం చూద్దాం. రాజమండ్రి నుంచి సూర్యం గారు రాస్తున్నారు. పూజకు పూలు లేనప్పుడు ఏం చేయాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పూజ అన్న పదంలోనే పుష్పాలతో చేసేదే అని అర్థం ఉంది అని ఒక మాట చెప్తారు. సరే, ఆ పుష్పాలు అన్నవి మనం అనుకున్నటువంటివి కానప్పుడు కొన్ని రకాల పుష్పాలు ఉన్నాయి అని చెప్తారు. అహింస ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం అని అలా ఎనిమిది రకాల పుష్పాల గురించి శాంతి, దయ మొదలైనటువంటి సత్యము మొదలైనటువంటివన్నీ కూడా పుష్పాలుగానే మనం భావించి భగవంతుడికి సమర్పణ చేయొచ్చు. ఇది మానసికంగా చేసేటటువంటి పూజ. కానీ మేము భౌతికంగా చేతులతో పూజ చేస్తున్నాం. ఇవాళ అనుకోకుండా మాకు పువ్వులు లేవు, పెరట్లో ఉన్నటువంటి మొక్కలు పూలు ఇవ్వలేదు, మేము ఎక్కడి నుంచైనా తెచ్చుకుందామంటే అక్కడి నుంచి కూడా అవకాశం లేదు. అనేక సందర్భాలు వస్తూనే ఉన్నాయి కదా మనకి ఈ కాలంలో, ఇంతకుముందు బాగా అనుభవంలోకి వచ్చాయి. అటువంటి సందర్భంలో ఏం చేయాలి ఏం చేయాలి అంటే దీనికి ఒక ఆయన ఒక ఆదర్శం చెప్పాడు ఇంతకుముందు. విష్ణుచిత్తుల వారు పాండ్యరాజు సభలో అన్నిటికన్నా చాలా వేగంగా ముక్తి నొసగే మార్గం ఏది అన్న దాని మీద చర్చ జరుగుతుంటే విష్ణువు ఉపాసన మాత్రమే అని చెప్పి ఆయన ప్రతిపాదించి ఆయన దగ్గర పాండ్యరాజు యొక్క మెప్పుని పొందాడు. ఆయన పందెం పెట్టినటువంటి బంగారు నాణ్యాలు, రత్నాలు, ఒక చిలుక, పచ్చలతో చేసిన చిలుక, ఒక రత్న కంకణం అవన్నీ పొందాడు. ఇవన్నీ అయిన తర్వాత ఆయన్ని ఏనుగు మీద ఊరేగిస్తున్నారు. ఏనుగు మీద ఊరేగిస్తుంటే తన మాట విని తన భక్తుడు తన యొక్క గొప్పతనాన్ని సభలో అందరి చేత ఒప్పించాడు అని సంతోషంతో గరుడవాహనుడై విష్ణుమూర్తి తన భక్తుడిని చూడ్డానికి వచ్చాడు. స్వామి కనపడేటప్పటికీ తన్మయత్వం కలిగింది. ఏం చేయాలో తెలియలా. అసలే ఈయన రోజు పూలమాలలు కట్టి స్వామికి అర్పణ చేయడం అనేది ఒక వ్రతంగా పెట్టుకున్నవాడు. ఆ పూలమాలలు కూడా ఎట్లా కట్టాలి? తాను నాటిన మొక్కలు తాను పెంచి పెద్ద చేస్తే వాటికొచ్చిన పూలను తాను కోసి తాను మాలలు కట్టాలి, అది లెక్క. అంతగా ఒక వ్రతం పెట్టుకున్నటువంటి వాడు తన స్వామి ప్రత్యక్షంగా కనపడితే ఏం చేయాలో తోచల. ఏనుగు మీద ఈయన దగ్గర పూలు ఎక్కడుంటాయి?
వెంటనే తనకిచ్చినటువంటి రత్నాలు బంగారు నాణ్యాలు ఆయనకి విసిరివేస్తూ ఆయన్ని పూజించి పల్లాండు పల్లాండు అని చెప్పి నీకు మేలగుగాక, నీకు మేలగుగాక, నీకు మేలగుగాక అని ఆ స్వామిని కీర్తిస్తూ చేతిలో ఉన్నటువంటి బంగారు నాణ్యాలు రత్నాలు అవన్నీ వేసేసాడు. అదమ్మా భక్తి అంటే. దేంతో ఆయన తృప్తి పడడు భగవంతుడు? భక్తి అన్నది ఇక్కడ ఉండాలి కానీ. అప్పుడు ఆయన్ని పెరియాళ్వారు అన్నారు. పెరియాళ్వారంటే పెద్ద ఆళ్వారు. ఎంత పెద్ద ఆళ్వారంటే దేవుడికి మంగళాశీస్సులు పలకగలరు. దేవుడికి దండం పెట్టాలి కానీ ఆశిస్తారా, ఆశీస్సులు ఇస్తారా ఎవరైనా? ఈయన ఆశీస్సులు కూడా ఇవ్వగలిగినంత పెద్దవాడు అని. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే పరిపూర్ణమైనటువంటి భక్తి గనక ఉన్నట్టయితే మనం బంగారు నాణ్యాలతో చేయగలేమేమో కానీ అక్షతలతో చేయగలం కదమ్మా. అక్షతలు ఉన్నాయి కదా. అక్షత అంటే క్షతము కానటువంటిది అని అర్థం. పూలు కూడా దెబ్బతిననివి, కుంటివి, గుడ్డివి, రేకులు ఊడినవి పూజ చేయకూడదమ్మా. రేకులు పూజనే చేయకూడదు. సాధారణంగా మనం ఈ కాలంలో చూస్తున్నాము, గులాబీ పూల రేకులు తీసి పూజ చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో గులాబీ రేకులతో పూజ చేయకూడదు. అలంకారానికి వాడితే వాడుకోవాలి కానీ రేకులు పనికిరావు. ఒక్క చామంతి రేకులు పనికొస్తాయి. ఎందుకు పనికొస్తాయంటే చామంతి రేకు ప్రతిదీ కూడా ఒక పువ్వు, చామంతి పువ్వు ఒక పూల గుత్తి. అంచేత ఒక్క చామంతి రేకులు తప్ప మిగిలిన ఏ రేకులు కూడా లేక రేఖలు కూడా పూజకి పనికి రావు, ముక్కలవి. క్షతము కాని వాటితో పూజ చేయాలి. దెబ్బ తిననటువంటి పూలు కానీ, అలాగే దెబ్బ తిననటువంటి బియ్యం, తండులం అంటారు. బియ్యం తీసుకుని చక్కగా మెరికలుగా ఉన్నటువంటివి తీసుకుని, నడుం విరిగినవి కాక నూకలు కాక గట్టిగా ఉన్నటువంటి బియ్యం తీసుకుని వాటిని వీలైతే ఆవు నెయ్యి, లేకపోతే మామూలు నెయ్యి, లేదంటే కొద్దిగా నూనె, నువ్వుల నూనె తీసుకుని పసుపుతో వాటిని కలిపినట్టయితే చక్కగా పచ్చగా ఉంటాయి. అటువంటి అక్షతలతో పూజ చేయొచ్చు. పూలు లేవు గనక పూజ మానేశాను అనేది పద్ధతి కాదు. అది పూజ మానేయడానికి ఒక వంకగా మనం పెట్టుకోకూడదు. మానసికంగా అహింసా ప్రథమో పుష్ప, చెట్టుకు పువ్వు కొయ్యలేదు ఇవాళ, చెట్టును కూడా హింసించలేదు, ఇదే మొదటి పుష్పం అనుకో అని చెప్దాం. వరుసగా చెప్పేటటువంటి గుణాలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం అర్పించినట్టయితే అది మానసికమైనటువంటి పూజ. భౌతికంగా చేత్తో చేసేటప్పుడు అక్షతలు దాని బదులు వాడచ్చు. అంతేగాని పూల రేకులు కానీ ప్లాస్టిక్ పూలు కానీ వాడకూడదు.
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. నూజివీడు నుంచి జ్యోతిగారు రాస్తున్నారు. నల్లదారం సంప్రదాయమా తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
నలుపు దిష్టిని పోగొడుతుందని, తాము చాలా అందంగా ఉన్నాము దిష్టి తగులుతుంది అని భావించేటటువంటి వారు ఒక్క కాలికి కట్టుకుంటూ ఉంటారు.
పిల్లలకు కడతారమ్మా, చిన్నపిల్లలు. చిన్నపిల్లలు రూపురేఖలు అందం చందాలు పక్కకు పెడితే పిల్లలు చాలా చక్కగా ముద్దుగా ఉంటారు. వాళ్ళని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. వాళ్ళు అందంగా లేకపోయినా బాగుంటారు. మన లెక్క ప్రకారం కొలతల ప్రకారం తెల్లగా ఉండాలి, ఇంత కళ్ళు ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని లెక్కలు ఉంటాయి. ఈ లెక్కలు ఏమీ లేకపోయినా చాలా అందంగా అందంగా అనిపిస్తూ చూసిన కొద్దీ చూడాలనిపిస్తూ ముద్దులు గొలుపుతూ ఉంటారు కనుక పిల్లలకి కాళ్ళకి చేతులకి నల్లదారం కడుతూ ఉంటారు. అంతే, దృష్టి దోషం తొలగడం కోసం కట్టడమే. అయితే నల్లదారానికి దృష్టి దోషం తొలగుతుందా అంటే, ఏదైనా సరే మన దృష్టి తీవ్రంగా లేకుండా దాన్ని కొద్దిగా పక్కకి మళ్ళించేది ఉంటే ఆ దృష్టిలో ఉండేటటువంటి తీవ్రత తగ్గుతుంది, అందువల్ల దృష్టి దోషం తొలగుతుంది. కనపడకుండా ఎక్కడో ఒక నల్లదారం కట్టుకుంటే దానివల్ల దృష్టి దోషం తొ తొలగుతుంది అని మనం చెప్పుకునే చెప్పుకో ఉంటామా అంటే ఆలోచించాలి. ఎందుకంటే కనపడితే కదా. ఇప్పుడు అందంగా ఉన్నాను నేను అని నేను అనుకున్నా, అప్పుడప్పుడు భ్రమలో పడతాం కదా. ఆ భ్రమలో పడి నేను అందంగా ఉన్నాను అని అనుకుని నాకు దిష్టి తగులుతుందేమో అనుకుంటే నేను మెడలో పెట్టు కట్టుకోవాలి నల్లదారం. చూడంగానే నల్లదారం కనపడి నా అందమైనటువంటి మొహం వైపు ఉన్న దృష్టి దారం వైపు మళ్ళుతుంది. అందువల్ల దృష్టి దోష పరిహారానికి కట్టుకుంటూ ఉంటారమ్మా.
అమ్మ, అనుబంధ ప్రశ్న. ఇప్పుడు మీరు అన్నారు కదా కనిపిస్తేనే అది దిష్టి తొలగుతుంది అని, అరికాల్లో కూడా నల్ల చుక్క పెట్టుకుంటూ ఉంటారు.
ఎవరికంటే పిల్లలకి పెడతారమ్మా, పెద్దవాళ్ళకి ఎందుకు?
అవును, పెద్దవాళ్ళు పెట్టుకుంటూ చూస్తూ ఉంటారు.
ఉయ్యాలి ఈ భ్రమలు.
అవును
ఆ ఉయ్యాల్లో పడుకున్న పిల్లవాడు ఇలా చెయ్యి కాలు ఇలా ఎత్తేటప్పటికే అరికాల్లో ఉన్నటువంటి చుక్క కనపడుతుంది. మొహం మీద ఇలా తుడుచుకుంటే తుడుచుకోవచ్చు, బొగ్గ మీద కూడా తుడిస్తే పోయి ఉండొచ్చు, కానీ అరికాల్లో అది పోదు కదా, అందుకని పెడతారు. చెప్పాగా నేను చాలా అందంగా ఉన్నాను, నాకు దిష్టి తగులుతుంది అనేటటువంటి ఒక భ్రమ ఉంటుంది, ఆ భ్రమ వల్ల పెట్టుకుంటారు.
అమ్మ, మరో ఉత్తరం చూద్దాం. బెంగళూరు నుంచి గణపతి గారు రాస్తున్నారు. ఇంట్లో ఎవరైనా చనిపోతే పూజలు ఎప్పటి వరకు చేయకూడదు తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఈ విషయం మీకు మీ పురోహితుడు చెప్పుంటాడు. చివరి కార్యాలు ఏవైతే ఉంటాయో అంత్య సంస్కారం అవన్నీ నిర్వర్తించినటువంటి వాళ్ళు చెప్తారు. ఎవరైతే పితృకార్యం నిర్వర్తిస్తారో వాళ్లకు ఉంటాయి నియమాలు, అందరికీ కాదు. ఒక ఇంట్లో ఒక పెద్ద ఆయన పోయారు, ఆయన కొడుకు పితృ చేస్తాడు, కర్మలు కర్మకాండలు నిర్వర్తిస్తాడు. అంచేత ఆయనకి ఆయన భార్యకి కొన్ని నియమాలు ఉంటాయి. కానీ ఆ ఇంట్లో ఆయన తాలూకు కూతురు ఉండి ఉంటుంది, ఇంకా పెళ్ళి కాకో పెళ్ళయ్యో ఏదో కా ఇంట్లో ఆ అమ్మాయికి ఏం వర్తించవు.
ఎవరు పితృకార్యం చేశారో వాళ్ళకి, ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా పితృకార్యం స్వయంగా చేయకపోయినా అన్నగారి పక్కన కూర్చుని చేశారు కదా, వాళ్ళకి వర్తిస్తాయి. కొడుకులు కాకపోతే ఇంకెవరి కోసం చేసినా కానీ పితృకార్యం చేసినటువంటి వాళ్ళకి వర్తిస్తాయండి ఇవి. లేనటువంటి వాళ్ళకి వర్తించవు. అయినా పూజలు చేయడం అన్నది పితృకార్యం చేసిన వాళ్ళైనా నిత్య పూజ మానరాదు. పదమూడో రోజు తప్పనిసరిగా అభిషేకాలు అవి చేసి ఏదో తీపి తినమని కూడా చెప్తూ ఉంటారు. అలా చేసిన తర్వాత మనం యథాప్రకారంగా అన్ని పనులు చేసుకోవచ్చు. గాలి పీల్చటం మానలేదే, అన్నం తినటం మానలేదే, మన భోగాలేవి వదులుకోలేదే, సినిమాలకు వెళ్ళడం కూడా మానలేదే, టీవీలు చూడడం మానలేదే, దేవుడు పూజ ఎందుకు మానాలండి? అధికంగా చేసేది మామూలుగా చేసేదానికన్నా ప్రత్యేకంగా చేసే వ్రతాలు లాంటివి అట్లాంటివి ఏదన్నా చెయ్యాలంటే వాటిని చెయ్యద్దు వాటిని చెయ్యొద్దంటారు. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు దిగులు పడతారు అని ఒక అనుమానం అనుమానమే. ఎందుకంటే అమ్మయ్య పెద్దవాళ్ళు వెళ్ళిపోయారు, మాకు అడ్డు తీరిందని సంతోషించే వాళ్ళు కూడా ఈ కాలంలో కనపడుతున్నారు కనుక నేను ఆ మాట అనవలసి వస్తుంది. నిజంగా పెద్దలు వెళ్ళిపోతే దుఃఖపడేటటువంటి వాళ్ళు మీరు చెయ్యమన్నా చెయ్యరండి, దుఃఖం లేని వాళ్ళ మాట. వాళ్ళు ఎలాగూ అన్ని పనులు చేస్తూ ఉన్నప్పుడు నిత్య పూజ, సంధ్యావందనం అలవాటై ఉంటే ఉంటే అందరికీ లేదు గనక, అందరికీ లేదు, ఉన్నవాళ్ళు కూడా అలవాట్లేదు, ఉన్నా అలవాటు ఉన్నా తప్పనిసరిగా సంధ్యావందనం, ఆ పైన నిత్య పూజ ఎప్పుడూ చేసేది ఏదైతే ఉందో అది తప్పనిసరిగా చేయాలి. అధికంగా చేసే వాటికి మాత్రమే ఈ నియమాలు. అవి కూడా అధికంగా చేసే వాటికి కూడా ఎవరికంటే కర్మకాండలు తమ చేతులతో చేసిన వాళ్ళకి, బంధువులందరికీ.
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. హైదరాబాద్ నుంచి శరత్ గారు రాస్తున్నారు. శ్రీచక్రం ఇంట్లో ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పెద్ద పెద్దవి తెచ్చుకున్నప్పుడు వాటికి తగినటువంటి వాతావరణాన్ని మనం కల్పించాలి. ఇంటికి పెద్దవాళ్ళని పిలిచామనుకోండి, గొప్పవాళ్ళు, ఆ గొప్పవాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఉండడానికి తగినటువంటి ఏర్పాటు చేస్తామా చేయమా? మనం ఎప్పుడూ ఉన్నట్టుగానే ఇల్లంతా ఎక్కడ వస్తువులు అక్కడ చెత్త చెదారంగా పెట్టం కదా. పెద్దవాళ్ళు వస్తున్నారని కొంచెం శుభ్రం చేసి కనీసం వాళ్ళు తిరిగే ప్రాంతం అన్నా శుభ్రంగా పెడతాం కదా. మరి అట్లాంటిది ఒక సృష్టి చక్రాన్ని తిప్పేదానికి ప్రతీకగా ఉన్నటువంటి దాన్ని మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు దానికి తగినటువంటి వాతావరణాన్ని కల్పించి గౌరవించాలి. ఏమిటి అంటే కనీసం వారానికి ఒక్కసారైనా దానికి అభిషేకం చేయాలి.
ఆ శ్రీచక్రం మరి మీ ఇంట్లో మేరువుగా ఉందా, భూ భూప్రస్తారంగా ఉందా తెలియదు. ఏదైనా సరే దాని మీద చిన్న మరక కూడా పడకుండా చూసుకోండి. రాగిదే ఉంటుంది కనుక ఏ చిన్న ఒక కొబ్బరి నీళ్లు పడినా ఇంకోటి ఏదన్నా పడినా కిలుమెక్కి అంతమేర మడ్డి కడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో చక్రం లేకపోయినా పర్వాలేదు, కానీ శ్రీచక్రం ఇంట్లో దాని మీద మరకలు ఉన్నట్టయితే మాత్రం అది శుభప్రదం కాదు, అశుభాన్ని కలిగిస్తుంది. కనుక శుచిగా ఉండేట్టు చూసుకోండి. ఏ రకంగానూ దాని మీద మరకలు మలినాలు లేకుండా మడ్డి కట్టకుండా చూడండి. కనీసం వారానికి ఒకసారి దాన్ని శుభ్రం చేసి అభిషేకం చేయాలి దానికి, వారానికి ఒక్కసారైనా. ప్రతిరోజు దానిపైన మూడు వేళ్లతో ఇంత కుంకుమ తీసుకుని మూడుసార్లు శ్రీమాత్రే నమః అని చెప్పి దాని మీద వేయండి. నిత్యం పూజ చేయడం కుదరని వాళ్ళు కూడా ఈ మూడు వేళ్ళు చాలా మృగముద్ర అంటారు. ఈ ముద్రతో తీసుకుని శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని దాని మీద కుంకుమ వేసి ఉంటే పూలు మొదలైనవి పెట్టి పండైనా నైవేద్యం పెట్టాలి. నివేదన తప్పదు. వారానికి ఒక్కసారైనా అభిషేకం చేయాలి. అభిషేకం అంటే మళ్ళీ శ్రీ సూక్త, పురుష సూక్త, నమక చమకాలతో చేసినా చేయకపోయినా కనీసం నీళ్లు పోసి దాన్ని కడిగేటటువంటి పద్ధతి. ఈ మాత్రం నియమాలు పాటించినప్పుడు శ్రీచక్రాన్ని స్వీకరించవద్దు, మా ఇంట్లో కుదరదండి అని చెప్పండి. ఇంకా ఏమంటే ఇది చక్రం వరకు చేసేదైతే ఏ ఇంట్లో శ్రీచక్రం ఉంటుందో ఆ ఇంట్లో కొంచెం శౌచం పాటించాలి, నియమనిష్టలు పాటించాలి. నియమనిష్టలు అంటే చాలామందికి పాటికి అర్థమైపోయి ఉంటుంది. పురుడు, మైల లాంటివి వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్లకుండా ఉండటం, ఇంట్లో తిరిగి అన్ని బట్టలు అన్ని వస్తువులు ఆ మైల ఉన్నప్పుడు ముట్టుకుని మళ్ళీ తర్వాత వాటిని ఉతకకుండా మళ్ళీ వాడడం, అలాంటివి చేయకుండా అవి వచ్చినప్పుడు అన్నింటినీ తగలకుండా కొన్ని వస్తువులే తీసి వాడుకుని ఆ అశుచి అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకుని ఇంట్లోకి రావడం లాంటి పద్ధతులు ఉండాలి. ఇది అప్పుడప్పుడు వచ్చే ఇబ్బందులు. అప్పుడప్పుడు వచ్చే ఇబ్బందులు కాక నెల నెలా వచ్చే ఇబ్బందులు కూడా ఉన్నాయి. వీటి విషయంలో కూడా జాగ్రత్త పాటించని వారి ఇళ్లల్లో శ్రీచక్రం పెట్టుకోవటం కన్నా ఎవరికన్నా ఇవ్వడం మంచిదండి. అవ్వా కావాలి బువ్వా కావాలంటే కుదరదు, రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది. నియమనిష్టలు శౌచమన్నా పాటించండి, లేదంటే శ్రీచక్రం ఎందుకండి, శ్రీమాత్రే నమః అని ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే ఆవిడ మన అనుగ్రహించదా? ఆవిడ దయా స్వరూపిణి. భావనా మాత్ర సంతుష్టాయై నమో నమః.
అని ఉంది అమ్మవారి నామం. భావన చేస్తే తృప్తి పడేటటువంటిది. అటువంటి దానికి ఇంత ఆర్భాటం అవసరం లేదు. ఆర్భాటం పెట్టుకుంటే మాత్రం నియమాలు పాటించాలి.
అమ్మా మరో ఉత్తరం చూద్దాం. మచిలీపట్నం నుంచి రమణ గారు రాస్తున్నారు. కష్టాలున్నవారు దేవుడి ముందు బాధపడుతూ ఉంటే అదేమైనా దోషమా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
కష్టాలు ఉన్నవాళ్ళు దేవుడి ముందు కాక ఎక్కడ బాధపడతారమ్మా? మనకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా చెప్పుకోవలసింది మనకి ప్రసాదించినటువంటి భగవంతుడికి. అయితే మనకి చిన్న తేడా ఎక్కడొస్తుందంటే, మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి బాధపడతాం, అవసరమైతే నిందిస్తాం, నువ్వే చేసావంటాం, నిన్ను నమ్ముకున్నాను నాకు ఈ కష్టాలు ఏమిటంటాం. సుఖం వస్తే నువ్వు నాకు ప్రసాదించావని ఎప్పుడన్నా చెప్పామా? నాకు ఇవాళ ఈ ఆనందం కలిగింది, నాకు ఇవాళ మేలు కలిగింది, నాకు ఈ లాభం వచ్చింది, ఈ సంతోషం కలిగింది, అమ్మా నీ దయ వల్ల కదా అని అమ్మవారిని ఎప్పుడన్నా చెప్పామా మనం? ఆ విధంగా మనకు కలిగినటువంటి సుఖాలన్నింటినీ చెప్పుకోవడం మొదలుపెట్టినప్పుడు, మనకు కలిగిన ఆనందాన్నంతా చెప్పుకోవడం మొదలుపెట్టినప్పుడు మన కష్టాలు చెప్పుకుంటే త్వరగా వింటుందమ్మ. అమ్మైనా అంతే, అయ్యైనా అంతే. అయితే నేను సుఖాలు చెప్పలేదు గనక కష్టాలు చెప్తే వింటారా వినరా అని సందేహం అక్కర్లా, అయినా వింటారు. కొంచెం తేడా ఉంటుందంతే. త్వరగా వినడానికి, వెంటనే ప్రతిస్పందించటానికి, కొంచెం ఏమిటో అడుగుతున్నాడు అని ఆలోచించి ప్రతిస్పందించటానికి చిన్న తేడా ఉంటుంది. అందువల్ల మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇచ్చింది భగవంతుడే అని అనుకుని, వచ్చినప్పుడు సంతోషం ప్రకటిస్తూ కృతజ్ఞత చెబుతూ, కష్టం వచ్చినప్పుడు నిన్ను నమ్ముకున్నాను, నాకు ఇది ఎందుకు వచ్చిందో దీన్ని దాటేటటువంటి ఉపాయం నువ్వే మాకు ఇవ్వవలసింది అని ప్రార్థించినట్టయితే దాటి వెళ్లకుండా ఉండలేం. తప్పనిసరిగా కష్టం నుంచి మనం దాటడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ప్రధానమైన విషయం చెప్పాల్సింది ఏమిటంటే, ఇతరులకి మన కష్టాలు చెప్పుకునే కన్నా దేవుడికి చెప్పుకోవడం సుఖం. ఎందుకంటే ఈ కష్టం నుంచి వాళ్ళ కాకపోతే రేపు గట్టెక్కుతాం, కానీ మానవులు దాన్ని గుర్తు చేస్తూ ఉంటారు, లేదా ఆ కష్టం గురించి ఏదో సందర్భంలో ఇతరులకి చెప్తారు, మనం పొందినటువంటి దీనావస్థను గురించి ప్రచారం చేస్తారు. మనం ఆ స్థితి నుంచి బయటకు వచ్చినా కానీ ఇతరులు మనని చూసి జాలిపడుతూ ఉంటే చాలా బాధగా ఉంటుంది. లోకంలో భరించలేనిది ఏమిటంటే ఇతరులు మనని చూసి జాలిపడటం. అదొక్కటే మనిషికి చాలా కష్టం భరించటం. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనకు కష్టం వస్తే దేవుడికి చెప్పుకోండి. ముందర మొదటి విషయం ఏమిటంటే ఆయన మరెవరికీ చెప్పడు, అది మొదటి సంగతి. రెండోది, పరిష్కారం చూపించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఆయన మళ్ళీ మనం కోరిన రూపం శంఖం చక్రం గదా ధరించి విష్ణుమూర్తిగానో, పాశాంకుశాలు ధనుర్బాణాలు ధరించి అమ్మవారిలాగానో వస్తారని చెప్పలేం. కానీ సాటి మానవుడుగా మనకి సహాయం చేసేటటువంటి అవకాశం ఉంది. లేదంటే ఈ కష్టాన్ని తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని ఇస్తాడు. కష్టాలు రాకుండా ఉండవు మనుషులన్నాక, కాకపోతే కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేరు. అందరికీ నాకు కష్టం లేదు అని చెప్ అన్న వాళ్ళని ఒక ఒకళ్ళని చెప్పండి, తప్పనిసరిగా ఉంటుంది, చిన్నదో పెద్దదో ఏదో రకంగా ఏ స్థాయిలో అయినా ఉంటుంది. ఆ ఉన్నదాన్ని తట్టుకోగలిగిన స్థితి ఉన్నవాళ్ళు కష్టాలు లేవనుకుంటారు, తట్టుకోలేనప్పుడు కష్టం అనుకుంటారు. కనుక తట్టుకోగలిగిన స్థితి ఇచ్చి మనని దాని నుంచి దూరం చేయగలిగినటువంటిది భగవంతుడు ఒక్కడే గనక మన కష్టాలన్నీ ఆయన దగ్గరే చెప్పుకుందాం. నువ్వు తీర్చేయమని అడగద్దు, తీరే ఉపాయం చెప్పమని అడుగుదాం, తప్పనిసరిగా తీరుతాయి. ఇతరులతో చెప్పుకునే కన్నా దైవంతో చెప్పుకోవడం పరమశ్రేష్టం.
అమ్మా, నిత్య జీవితంలో నిత్య కర్మలు ఆచరించేటప్పుడు ప్రేక్షకులకు అందరికీ కూడా ఇటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఉత్తరాల ద్వారా రాశారు. వాటన్నిటికీ శాస్త్రీయ సమాధానాలను తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా.
సంతోషం తల్లి.
ఇది ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.